Welcome to Tree Media Devotional. మీ ఇల్లు బంగారం గాను కార్యక్రమానికి స్వాగతం. మీ వ్యక్తిగత జీవితంలో కానీ మీ గృహానికి సంబంధించిన కానీ ఏమైనా సమస్యలు ఉన్నట్లయితే దానికి వాస్తు కూడా ఒక కారణమై ఉంటుంది. మరి వాస్తుకి సంబంధించిన సమస్యలకి పరిష్కారాలు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు వాస్తు సంఖ్యాశాస్త్ర నిపుణులు narra ramakrishna చౌదరి గారు. గురుగారు నమస్కారం.
నమస్తే.
గురుగారు, మీ ఇల్లు బంగారం కాను కార్యక్రమం ద్వారా వాస్తుకి సంబంధించిన చాలా విషయాలు తెలియపరుస్తున్నారు. మరి ఈ రోజు వాస్తుకి సంబంధించి ఏం చెప్పబోతున్నారు?
ఓకే, ముందు మనం ఆ చిత్రపటాన్ని గురించి చెప్పుకునే ముందు మనకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి మనకి.
ఓకే.
ఎందుకంటే దిక్సూచి అనేది చాలా ఇంపార్టెంట్. మనకి చాలామందికి ఆ దిక్సూచి చూడటం కూడా తెలియదు. తెలియని వాళ్ళు కూడా చాలామంది సిద్ధాంతులు ఉన్నారు. ఎందుకంటే మనకి ఇలా ఫోన్లో దిక్సూచి వచ్చింది, వాచ్లో దిక్సూచి వస్తుంది, ఒక 50 రూపాయలు పెడితే దిక్సూచి వస్తుంది. అది పెట్టేసిన వాళ్ళు అలా చూస్తారు, అట్లా అంటారు, ఏంటి అనే దాని గురించి కూడా తెలియదు పూర్తిగా.
అవును.
దానివల్ల ఏమవుతుందంటే గృహస్థులు ఇబ్బంది పడిపోతున్నారు.
అవును.
మామూలుగా ఇండిపెండెంట్ ఇల్లు కట్టుకునే వాళ్ళు ఇంకా ఎక్కువ ఇబ్బంది పడుతున్నారు. అపార్ట్మెంట్ కట్టే వాళ్ళంటే వాళ్ళకి సరే చూసుకుంటారు, వాళ్ళకు ఒక రేంజ్ మెయింటైన్ చేస్తారు కాబట్టి ఇబ్బంది లేదు. చిన్న చిన్న వాస్తు సిద్ధాంతాల వల్ల ఏమవుతుందంటే ఈ యొక్క ఈ వాస్తు విజ్ఞానం అనేది తప్పుదారి పట్టిపోతుంది అనమాట. అంటే ఇప్పుడు మనకి ఈ పటం గురించి మాట్లాడుకునేటప్పుడు ముందు మనం చూడండి మీరు ఒకసారి, మామూలుగా జనరల్గా ఏంటంటే ఇది వచ్చేసరికి ఈస్ట్ అనుకుంటారు. ఇది ఈస్ట్, అది వెస్ట్, ఇది సౌత్, అది నార్త్ అని పెట్టారు. సరే, ఒక ప్లాన్ ఒక ఆయన ఇచ్చాడు ఒక సిద్ధాంతి. ఇది వచ్చేసరికి రోడ్డు, అంటే ఇది ఉత్తర ఈశాన్య వీధి చూపు అనమాట.
ఓకే.
అదేం చెప్పారంటే ఎక్కువ ఉండకూడదు, అంటే ఈశాన్య వరకే చూపు ఉండాలి అని చెప్పేసి దాన్ని ఒక మైనస్ లాగా ట్రీట్ చేశారు. సరే, ఒక అతను సిద్ధాంత ప్లాన్ ఇచ్చారు, అయిపోయింది, ఇల్లు కట్టుకున్నారు. కొద్ది కొద్దిగా బాగా డెవలప్ అయ్యారు అక్కడ.
ఓకే.
డెవలప్ అయిన తర్వాత కొంతమంది ఏం చెప్తుంటారంటే కొంతమంది డెవలప్ అయ్యే కొంది ఇంకా డెవలప్ కావాల్సిన ఆశ కూడా ఉంటుంది.
అవును.
గ్రాడ్యువల్గా డెవలప్ అవటం అనేది అది ధర్మబద్ధమైన జీవితం. అది ఇంకా ఎక్కువగా అంటే వాళ్ళకి సంపాదన విపరీతంగా వస్తున్నప్పుడు ఇంకా ఏంటి అనేది ఆలోచిస్తూ ఉంటారు. అంతే కదా. కోటి రూపాయలు సంపాదించినోడు 2 కోట్లు 3 కోట్లు చూస్తాడు, 10 కోట్లు సంపాదించాడు రేంజ్ పెంచుకుంటూ పోతుంటారు. ఆ క్రమంలో ఏం జరిగిందంటే వీళ్ళకి ఒక చిన్న అత్యాశ వచ్చింది. ఇది ఇట్లా వాస్తు రోడ్డు పోటు ఉంటేనే మంచిది కాదంటేనే మనకి ఎంత కలిసి వస్తుంది కదా, దీనికి సంబంధించిన రెమెడీస్ ఏం తీసుకొని చేస్తే ఇంకా బాగుంటుందని చెప్పేసి వేరే ఒక సిద్ధాంతం దగ్గరికి వెళ్ళి కలిసి ఇచ్చారు. వాడు ఏం చెప్పాడంటే అతి తెలివితేటలతోటి ఇది వచ్చేసరికి రోడ్డు పోటు ఉంది, కరెక్ట్గా ఇక్కడి నుంచి ఈశాన్యం వరకే తగలాలి మీకు, అటువైపు తగలకూడదు. దాన్ని ఒక భాగాలు చేశాడు. 9 భాగాలు చేసి ఒక 2 భాగాలు ఈశాన్యం ఉంటుంది, ఒక 4 భాగాలు వచ్చేసరికి ఉత్తరం వైపు ఉంటుంది, 5 భాగాలు, మిగతా 2 భాగాలు వాయువ్యం ఉంటుందని చెప్పేసి ఆ లెక్కలు వేసుకొని, పాత లెక్కలు ఒకటి వేసుకొని ఈ 2 భాగాలు తీసేసి మిగతా భాగంలో ఏం చేశాడంటే ఒక పెద్ద రూమ్ కట్టించాడు. అంటే ఇక్కడ నుంచి ఒక 9 అడుగులు, ఒక 45 అడుగులు ఉందనుకోండి ఇది మొత్తం. ఏం చేశాడంటే ఒక 10 అడుగులు తీసేసి అక్కడ రూమ్ కట్టించాడు. రూమ్ కట్టిస్తే మీకు ఆ లోపం ఉండదు, ఇంకా బాగుంటుంది, బ్రహ్మాండంగా ఉంటుంది. సరే రూమ్ కట్టించేసారు. దాన్ని ఏదో ఒక రెంట్కి ఇచ్చారు, ఏదో గోడెం కింద దేని కింద ఇచ్చేసారు, బాగానే ఉంది. ఒక 6 months తర్వాత, అంటే అప్పటికి వీళ్ళు ఏంటంటే చాలా స్థలాలు పొలాలు కొని ఉన్నారు, రియల్ ఎస్టేట్లు బాగా కొన్నారు. దానితోడు దాన్ని అమ్ముకోవటం, దాని ద్వారా వచ్చిన డబ్బును మళ్ళీ ఇంకా పెట్టుబడి పెట్టడం ఇలా చేశారు. ఎప్పుడైతే ఈ గది కట్టారో, గది కట్టిన దగ్గర నుంచి కొంచెం బండి వెనక్కి నడుస్తుంది,
డౌన్ఫాల్,
డౌన్ఫాల్లో వస్తుంది. ఏం అర్థం కాలేదు, ఇదని గమనించలే వాళ్ళు. కరెక్ట్గా ఇది గమనించేసరికి వాళ్ళు మార్కెట్లో పడిపోయారు.
లాస్ అయిపోయారు.
ఒక భయం వచ్చేసింది, లాస్ అవటం కూడా కాదు, భయం వచ్చేసి కొనుక్కుని ఏం చేశారంటే లాస్ అయినా తీసేద్దాం ముందు బయటపడదామని చెప్పేసి లాస్ కమ్మేశారు. ముందు మనం అంటే కొంతమంది ఎలా ఉంటారంటే ఎదుటి వాళ్ళ అనుభవాలను చూసి మనం ముందే జాగ్రత్త పడాలి, రియల్ ఎస్టేట్లో పెట్టేసి దెబ్బతిన్నారు వాళ్ళు, అంత దెబ్బతినకుండా మనం ముందే తక్కువ దాంతో బయటపడాలని చెప్పేసి అతి తెలివిగా ఆలోచించి అమ్మేసుకున్నారు.
అవును.
అమ్మేసుకున్న తర్వాత ఇంకా ఇంకా వేరే పాత స్థలాలు వాటిల్లో వీటిల్లో కూడా కొంచెం లాస్ వస్తూ ఉన్నాయి. ఎక్కడ ఏది పెట్టినా లాస్ వస్తూ ఉంది. అప్పుడు ఏంటనైనా మనం వాస్తు మార్పు చేశాం కదా, చేసిన దగ్గర నుంచి బాగా ఇబ్బందిగా ఉంది అని చెప్పేసి మళ్ళీ చూపిద్దామని చెప్పేసి ఎవరు బాగుంటారు అని చెప్పేసి వాళ్ళ పిల్లలు కొంచెం చదువుకున్న పిల్లలు వచ్చేసరికి ఈ సిద్ధాంతం ఎట్లా కాదు మనం గూగుల్లో చూద్దామని చెప్పేసి గూగుల్లో సెర్చ్ చేసి నా నేమ్ తీసుకున్నారు, నన్ను కలిశారనమాట. కలిస్తే నేను వెళ్ళాను, వెళ్ళి చూశాను. ఎప్పుడు కట్టారు ఈ రూమ్ అంటే ఒక 6 months back అనండి అని అన్నాను. ఆల్రెడీ ఆస్తులను అమ్మేసుకున్నారు వాళ్ళు. అంటే సరే ఇది మీరు రూమ్ తీసేసేయండి చెప్పాను, నేను వివరంగా చెప్పాను వాళ్ళకి. ఇది వచ్చేసరికి ఈస్ట్ ఇక్కడ ఉంటుంది, ఇది కాదు ఈస్ట్, ఇది ఈస్ట్ వస్తుంది, నార్త్ ఇది కాదు, ఈ క్రాస్కి ఉంటుంది నార్త్.
ఓకే.
ఏదైతే మీరు రూమ్ కట్టారో అది పూర్తిగా ఈశాన్య మూల ఉంది, ఈశాన్యం మూసేసి రూమ్ కట్టారు అని చెప్పా.
పూర్తి ఈశాన్యం. ఓకే.
చెప్పిన తర్వాత వాళ్ళు సరే ఓకే అన్నారు, అయిపోయింది. తర్వాత వీళ్ళు ఎక్కడైతే ఎవరైతే ఎవరి చేత రూమ్ కట్టించారో అతను ఫోన్ చేసి మాట్లాడారు, ఇట్లా మేము వేరే సిద్ధాంతం తీసుకొచ్చామండి, తీసుకొస్తే ఆయన రూమ్ తీసేయమన్నారు, ఈశాన్యం బరువుగా ఉంది అన్నారు. అంటే ఏ చేయొద్దు అని అన్నారు. అన్న తర్వాత సరే ఏం చేయాలో అర్థం కావట్లేదు. పిల్లలేమో నేను చెప్పినట్టు చేయమంటున్నారు, ఇంటి యజమాని ఏమో కొంచెం పాతరంగా ఉంటాడు ఆయన, కాదు ఒక మనసు ఒక మనిషిని నమ్మిన తర్వాత మనం ఆ మనిషికి కట్టుబడి ఉండాలని చెప్పేసి అలా ఉన్నారు.
ఒక 6 నెలలు అట్లానే ఉంచారు, ఏం చేయలేదు. వీళ్ళు అమ్మిన స్థలాలు ఉన్నాయి చూసారా, 4 రెట్లు పెరిగినాయండి. వీళ్ళు సపోజ్ 1 కోటి రూపాయలకి వీళ్ళు అమ్మితే కరెక్ట్గా తర్వాత ఒక 1.5-2 ఇయర్స్లో 4 టైమ్స్ రేట్లు పెరిగినాయి వాళ్ళకి. ఎంత ఎంత బాధగా ఉంటుంది చెప్పండి అది.
అవును.
ఇక మళ్ళీ నాకు ఫోన్ చేసి మాట్లాడారు వాళ్ళు. సరే నేను మీ ఇంటికి అయితే రానయ్యా, నేను ఆల్రెడీ వచ్చాను, చూశాను, మళ్ళీ నేను రావాల్సిన పని లేదు, మీరు తీసేసుకున్న తర్వాత నాతో మాట్లాడమని చెప్పాను. అప్పుడు తర్వాత వాళ్ళ పిల్లలు ఫోర్స్ చేసి తీసేశారు దాన్ని. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే శాస్త్రం మీద అవగాహన లేకుండా, దిక్సూచి మీద అవగాహన లేకుండా తప్పుడు నిర్ణయాలు, తప్పుడు సలహాలు ఇస్తే ఏ విధంగా నష్టపోతారనేది చిన్న ఒకటే ఒక సలహాతోటి మనిషి బాగుపడటం, నష్టపోవటం అనేది జరిగిందంటే చూడండి ఎంత విచిత్రమైన విషయం. బాగుంటే ఓకే, ఇబ్బంది లేదు, కానీ నష్టపోతే ఎంత ఫ్యామిలీ మొత్తం దెబ్బతింటే చెప్పండి.
అదేలే.
అది వాళ్ళు గ్రోత్ బాగా డెవలప్ అవుతున్నారు, ఆ స్టేజ్లో జరిగిన డ్యామేజ్ అది.
అవును.
అందుకని ఎవరైనా ముందు కంపాస్ కూడా చాలా ఇంపార్టెంట్, మన స్థలాలు, మన రోడ్లు, వీటన్నింటినీ ప్లస్ మీరు ఎంచుకునే సిద్ధాంతం కూడా చాలా ఇంపార్టెంట్. మీరు ఫీజు ఇచ్చే విషయంలో కానీ కొంతమంది ఏం చేస్తారంటే కన్సల్టెన్సీ ఫీజు ఎక్కువగా ఉంటుంది అని చెప్పేసి కక్కుర్తి పడతారు.
అవును.
అంటే దానికి సంబంధించిన ఒక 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 50 లక్షలు పెట్టి ఇల్లు కట్టుకునేటప్పుడు మీరు ఎంతవరకు పే చేయగలుగుతారు? ఇల్లు అయిపోయేసరికి ఒక 50,000 మీరు కన్సల్టెన్సీ ఫీజు పెట్టుకుంటే 4-5 సార్లు వచ్చి చూసిపోతారు కదా, మీకు ఇబ్బంది లేదు కదా.
అవును. అవును.
అందుకని నేను ఆ విషయాన్ని కక్కుర్తి పడదని చెబుతున్నాను. ఓకే.
ధన్యవాదాలు.